దేశవ్యాప్తంగా అవినీతి రోజు రోజుకు పెరిగిపోతోందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడిన ఆయన, ఎన్నికల ఖర్చుల నియంత్రణ లేకపోవడమే ఈ అవినీతి పెరుగుదలకు ప్రధాన కారణమని అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు, ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలని సూచించారు. ఇక ప్రజలకు ఉచిత పథకాల పేరుతో అనేక నిధులు ఖర్చవుతున్నాయని, దీనిపై నియంత్రణ అవసరమన్నారు. అధికారుల అవినీతి, ముఖ్యంగా ఇంజనీరింగ్ శాఖలో వేల కోట్ల రూపాయలు అవినీతికి గురవుతున్నాయన్న విషయాన్ని గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రస్తావించారు. ఇటీవలి కాలంలో రాజకీయాల్లో భాషా వ్యవహారం తీవ్రంగా దిగజారిందని, ప్రతి నాయకుడు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. శాసనమండలి సభ్యులు కవిత, తీన్మార్ మల్లన్న మధ్య వివాదంపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం కానీ, సుప్రీంకోర్టు కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ ఎన్నికల ఖర్చు మీద నియంత్రణ పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఎన్నికల్లో విపరీతమైనటువంటి డబ్బుల ప్రభావంతోనే ఈ అవినీతి కార్యక్రమాలు పెచ్చుపెడతా ఉన్నాయి. ఎన్నికల్లో ఒక్కొక్క రాజకీయ పార్టీ వేల కోట్లు ఖర్చు పెడతా ఉంది. అభ్యర్థులు వందల కోట్ల దాకా పోయినారు. ఇవన్నిటికీ కారణం మూలం ఏంటంటే అవినీతి. ఈ అవినీతిని కనుక మీరు అరికట్టగలిగితే రాజకీయాల్లో ఒక మంచి వాతావరణం వస్తుంది. తప్పనిసరిగా ప్రజలు పనిచేసే వాళ్ళకే ఓట్లు వేసేటువంటి అవకాశం.